ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే పోతాం. భూమి అనేది ఒక రంగస్థలం. ఈ రంగస్థలం మీద మనం కేవలం పాత్రధారులమే. ఎవరి పాత్ర ఎప్పుడు ముగిసిపోతుందో ఎవ్వరికీ తెలియదు. అందరూ మన వాళ్ళే, అన్నీ నావే. ఈ మోహం నుండి బయటపడిన వాళ్ళే సంతోషంగా జీవిస్తారు. అంటే తన పాత్రని చక్కగా అభినయించగలుగుతారు. వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు, అది నాది, ఇది నాది అనుకోవడం పూర్తి అజ్ఞానం. అలా ఎవరైనా అనుకుంటున్నారంటే వాళ్ళు నిజంగా పిచ్చివాళ్ళే. ఈ అజ్ఞానం నుంచి బయటపడాలంటే ప్రతిరోజు శ్మశానానికి వెళ్ళండి. అక్కడ కాలుతున్న శవాల్ని చూడండి. నేను మరియు నా వాళ్ళు ఇదే స్థలంలో కాలి బూడిదవుతాం అనే యథార్థాన్ని గ్రహించాలి. నేను ఇంకా పోలేదులే అనుకోవచ్చు, ఈరోజే పోవచ్చేమో. మన శరీరమే మనది కానప్పుడు మిగతావి మనవి ఎలా అవుతాయి? అందరి మీద సమానమైన ప్రేమ ఉంచుకోవాలి. ఏ ఒక్కరో ఇద్దరి మీదో మోహాన్ని పెట్టుకుంటే, సంబంధాన్ని పెట్టుకుంటే వాళ్ళు చనిపోతే తట్టుకోవడం చాలా కష్టం. అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. అందుకే పాత్రని పాత్రలాగే అభినయించండి. మీరు బ్రతుకున్నంతకాలం మీ ప్రేమని అందరికీ పంచుతూ వెళ్ళండి. సంతోషంగా ఉండండి, సంతోషంగా ఉండనివ్వండి. Om shanti.